అందరికీ నమస్కారం అండి. Bachi rao online competitive guidance సెంటర్కి welcome అండి. ఈరోజు మన టాపిక్ వచ్చి విపత్తు నిర్వహణ, విపత్తు అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. దీనికి సంబంధించి తీసుకుంటే ఎలా చేయాలి అనేటటువంటి దీంట్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. నెహ్రూ యువ కేంద్రాల పేరు అందరూ వినే ఉంటారు. అది ఏ శాఖ, మంత్రిత్వ శాఖ దాన్ని ఏర్పాటు చేసింది? ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో క్రీడా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చే- కేంద్ర యువజన క్రీడా మంత్రిత్వ శాఖ. ఎందు ఏ ఉద్దేశంలో, ఏ పర్పస్లో అంటే స్వాతంత్ర రజతోత్సవాలను పురస్కరించుకొని విద్యార్థులు, గ్రామీణ యువత జాతి నిర్మాణ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేసినటువంటిది. ఇక్కడ భారత భూశాస్త్ర మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ అనేది ఒక శాఖ ఉంది. అది ఎప్పుడు ఏర్పాటైంది అంటే రెండు వేల ఆరవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. దీని కార్యనిర్వాహకంగా ఒక విభాగం అనేది ఏర్పడింది, అది రెండు వేల ఏడవ సంవత్సరం. దాని ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలు ఏంటి అని అడగచ్చు క్వశ్చన్. ఇది ఇక్కడ ఇది అనలిటికల్ క్వశ్చన్ కదా, నాలుగు కింద ఆన్సర్ ఇచ్చిన క్లియర్గా తెలియాలి. ఇది analytical question, very very important science and టెక్నాలజీలో. భారత వాతావరణ విభాగం ఐఎండి అనేది, ఇది పూణేలో ఉంది. రెండవది National Centre for Medium Range Weather Forecasting అనేది నోయిడాలో ఉంది. Indian Institute of Tropical Meteorology పూణేలో ఉంది. National Institute of Ocean Technology చెన్నైలో ఉంది. దీని గురించి అందరికీ తెలిసి ఉంటుంది. National Centre for Antarctica Ocean Research Goa, ఇది కూడా తెలిసి ఉంటుంది. Indian National Centre for Ocean Information Services Hyderabad. Integrated Coastal and Marine Area Management Project Director Chennai. Centre for Marine Living Resources and Ecology C M L R R కోచిలో ఉంది. సో ఇది తెలియపోవచ్చు. ఇది కూడా వెరీ దీని ఆధ్వర్యంలోనే పనిచేస్తాయి. ఇవన్నీ కూడా భూమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే సంస్థలను గుర్తుపెట్టుకోండి. అలాగే కేంద్ర